కలిపి దించేసుకుంటే టమాటా ఆలుగడ్డ కూర అనేది ready. Hello friends, welcome to Abhi's Food Den. Tomato ఆలుగడ్డ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా ఉంటుంది, చాలా బాగా వస్తుంది, కడుపుకి హాయిగా ఉంటుంది తిన్నాక కూడా. ట్రస్ట్ మీ, బ్యాచిలర్స్ బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. సో ఫస్ట్ ఒక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఈ నూనె బాగా కాగాక ఇందులోకే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 పచ్చిమిర్చి చీలికలు, పచ్చిమిర్చి చిటపటం అన్నాక ఇందులోకే మీడియం సైజ్ ఉల్లిగడ్డ మీడియం సైజులో కోసుకున్నది ఇందులోకి వేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డల్ని కలుపుతూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా చేసుకోవాలి. ఇందులోకే చిటికెడు పసుపు, ఉల్లిగడ్డలు ఏగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఇందులోకి పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. ఇవి 2 పెద్ద సైజు ఆలుగడ్డలు కడిగి పొట్టు తీసుకున్నవి, ఈ సైజులో కోసుకున్నది ఇందులోకి వేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డలు 70% ఉడకాలి మనకి ఈ ఆయిల్లా. స్టవ్ని లో ఫ్లేమ్లోకి చేసుకొని సరిగ్గా మూత పెట్టుకొని 3-4 నిమిషాలు ఉడికించుకున్నాం లో ఫ్లేమ్లో. ఇప్పుడు మూత తీస్తున్నాను. సో మధ్యలో ఒకసారి కలిపిన నేను ఓ 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర వేస్తున్నాను. ఇవి 5 పెద్ద సైజ్ టమాటాలు చిన్న సైజులో కోసుకున్నాము, మరీ చిన్నగా కాదు, కొంచెం మీడియంలో కోసుకున్నాము. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుతుండండి. ఈ టమాటాలో నీరు వదిలింది, ఇంకా ఆయిల్ కూడా బాగా సపరేట్ అయింది ఉడికి. ఇందులోకే 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను.
ఇక్కడే రుచికి సరిపడా ఉప్పు వేయండి.
అంతే, ఇంకా మసాలాలు ఏమి వేయము. ఆ ధనియాల పొడి, గరం మసాలా వేయొద్దు. బేసిక్గా వేసుకుంటారు కానీ అవసరం లేవు అవి. ఎందుకంటే ఇవి ఇట్లనే తినాలి న్యాచురల్గా, హెల్తీగా ఉండాలి స్టమక్. మనకు తిన్నాక అప్సెట్ అవ్వద్దు స్టమక్. సో అట్లా చాలా బాగా వస్తుంది, ట్రస్ట్ మీ. నాకు చిన్నప్పుడు లంచ్ బాక్స్లో ఇదే తీసుకెళ్ళేటోడు నేను, చాలా ఫేవరెట్ డిష్, చాలామందికి కూడా ఉంటుంది ఫేవరెట్ డిష్. ఇందులోకే ఒక కప్పడు నీళ్ళు వేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఓ 3 నిమిషాలు ఉడికించుకుందాం.
ఇందులోకే కాస్తంత కొత్తిమీర వేసుకొని కలిపి దించేసుకుంటే టమాటా ఆలుగడ్డ కూర అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి. మీకు నచ్చిన ఏ రెసిపీ అయినా పర్లేదు, ఏదైనా సరే మీకు ఫేవరెట్ ఏదైనా ఉంటే కామెంట్లో తెలపండి. నేను తప్పకుండా మన ఛానల్లో తెస్తాను. అలాగే ఫుడ్ రివ్యూస్ కూడా ఇస్తున్నాను ఫ్రెండ్స్, కుకింగ్ రెసిపీసే కాదు, ఏ రెస్టారెంట్ మీ ఫేవరెట్ ఉన్నా సరే కామెంట్లో తెలపండి. ఆ రెస్టారెంట్లో వెళ్ళి మీకు నచ్చిన ఫుడ్ కూడా రివ్యూ ఇస్తాను నేను, ఎలా ఉందో చెప్తాను. సో ఇలాంటి రెసిపీస్ పెట్టి పెట్టాను మీ వరకు రావడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. మీకు నెక్స్ట్ మరో కొత్త రెసిపీతో మీ ముందు ఉంటాను.